హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వంకాయ, అలసంద ఇవి రెండు కాంబినేషన్ కర్రీ చేస్తున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేస్తాము. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేద్దామండి. ఒకటి ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ అండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయ్యి ఇప్పుడు ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి. ఒక ఎర్రగడ్డ లావు సైజ్ ఒకటి ఎర్రగడ్డ వేసుకున్నాను. ఇది గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా లైట్ ఫ్లేమ్లో వేయించుకుందామండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం కొబ్బరి మసాలా రెడీ చేసుకుందాం. చూ చూపిస్తాను రండి. నేను కొబ్బరి పొడి ఇట్లా ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఉంటానండి ముందునే. ఒక ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడి అండి. ఒక లావు సైజ్ టమాటో ఒకటండి, ఒక టమాటో. ఇవి రెండు ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఎర్రగడ్డలు అయితే గోల్డెన్ కలర్లో వచ్చేసాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇది పెద్ద స్పూన్ అండి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆయిల్లో ఒక రెండు నిమిషాలు వేగనియండి. ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకుందామండి. వంకాయలు వేసుకున్న తర్వాత ఇవి పచ్చి అలసందలండి. నిన్న నేను తీసుకొని ఇలా ఒలుచుకొని పెట్టుకున్నాను. చూడండి, అలసందలు వంకాయలు రెండు కాంబినేషన్ అండి చేస్తాండేది కర్రీ. ఇవి రెండు బాగా ఫైన్గా కలుపుకోవాలండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు రాళ్ళుప్పు అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిరపకాయ పొడి అండి, కారం. నెక్స్ట్ పసుపు అండి. నేనైతే ఎక్కువ వేసుకోను, ఇంతే అండి పసుపు వేసేది. ఇదంతా ఫైన్గా కలుపుకోవాలండి. చూడండి, ఇది ఫైన్గా మిక్స్ చేసిన తర్వాత ఇలా అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందునే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి అండ్ టమాటా పేస్ట్ అండి ఇందులో వేసుకోవాలి. ఇందులో వాటర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. మనకి ఎంత కావాలంటే అట్లా చూసి వేసుకోండి. కర్రీ కర్రీ క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోండి. ఇంకా దీన్నంతా ఫైన్గా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక టూ విజిల్స్ రావాలండి. చూడండి, నేను ఈ క్వాంటిటీ వరకు వేసుకున్నానండి వాటర్. ఇంకా ఇది ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఇది చిక్కబడుతుందండి ఈ కర్రీ. దీన్ని ఒక టూ విజిల్స్ పెట్టండి. ఇంకా ఒక టూ విజిల్స్ వరకు పెట్టాలండి దీన్ని మీడియం ఫ్లేమ్లో. స్టవ్ క్లీన్ చేసుకుంటానండి, అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానని మీకు తెలుసు కదండి. చూడండి, స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది. ఒక టూ విజిల్స్ వరకు మనం పెడదాం. టూ విజిల్స్ అయిపోయినాయండి. టూ విజిల్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా లో చేసేయాల, ఎందుకంటే ఇది ఆయిల్ పైకి తేలుతుందండి కింద. ఒక నిమిషం లో ఫ్లేమ్లో పెట్టాలండి, టోటల్ లో. వన్ మినిట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఇది ఈ విజిల్ పోయే వరకు ఆవిరి అట్లనే ఉండనివ్వండి. ఆవిరి అయితే పూర్తిగా పోయిందండి. ఇప్పుడు చూద్దాము, ఇప్పుడు చూద్దామండి. చూడండి, రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలసందలు ప్లస్ వంకాయ కర్రీ అండి. అలసందలు ప్లస్ వంకాయ కర్రీ రెడీనండి. అలసందలు ప్లస్ వంకాయ కర్రీ ఒకసారి టేస్ట్ చూ చూడండి. నా వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేయండి. ఓకే అండి, బాయ్ అండి. ఈ combination dosa, bagara rice, white rice, chapati అన్ని దాంట్లో బాగుంటుందండి. ఇది ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేయండి. ఓకే అండి, బాయ్ అండి.